భక్తుణ్ణి కాపాడుకునేటప్పుడు భగవంతుడే పెద్ద పరీక్షకు లోనైన పరిస్థితి నరసింహావతారంలో జరిగింది. అటువంటి నరసింహావతారానికి ధర్మానికి యథార్థానికి చాలా దగ్గరి సంబంధం. నరసింహస్వామి ఆవిర్భవించినటువంటి క్షేత్రం ధర్మపురి క్షేత్రము అన్న పేరుతో ప్రఖ్యాతి వహించడం, ఆ క్షేత్రంలో ఉన్న నరసింహస్వామికి ఆ క్షేత్రం ఎంత ప్రీతిపాత్రమైనదో మనకు అర్థమవుతుంది.
రిపు సంఘముల్ సంహరింపవచ్చు నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్ల దరమవచ్చు. భడిరనే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధించవచ్చు.
ఇక్కడి స్వామివారు చాలా మహిమాన్వితులు, పిలువగానే పలుకుతారని పూర్వకాలం నుంచి కూడా మా పూర్వీకులు చెప్పగా వింటున్నాం. ఈ లక్ష్మీ నృసింహుడు ఎవరు ప్రతిష్ఠ చేసినటువంటి స్వామివారు కాదు. ధర్మపురి క్షేత్రంలో స్వామివారు స్తంభము నుండి జన్మించిన తర్వాత ఇక్కడే వచ్చి వెలసినట్లుగా ధర్మపురి క్షేత్ర మాహాత్మ్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ధర్మపురి క్షేత్ర మాహాత్మ్యాన్ని వ్యాస మహర్షి స్వహస్తాలతో రచించినటువంటి తాళపత్ర గ్రంథం ఇప్పటికీ కూడా దేవస్థానంలో భద్రంగా ఉంది. స్వామివారు స్తంభం నుండి జన్మించబోతున్న సమయంలో ఈ ధర్మపురి ప్రాంతాన్నంతా కూడా ధర్మవర్మ అనే ఒక మహారాజు పరిపాలిస్తూ ఉంటాడు. తన రాజ్యంలో జన్మించిన ప్రతి ప్రాణి మోక్షాన్ని పొందాలి అని బ్రహ్మదేవుని గురించి తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రసన్నమై, నేను సృష్టికర్తను, శ్రీ మహావిష్ణువు మోక్ష ప్రదాత, ఆ శ్రీ మహావిష్ణువు కొద్ది క్షణకాలంలో భూమండలంలో ఒక విచిత్ర స్వరూపంలో జన్మించబోతున్నారు, మేము కూడా ఆ స్వరూపాన్ని దర్శిస్తాం అని బ్రహ్మదేవుడు ప్రేరేపించగా ఈ ధర్మవర్మ మహారాజు, బ్రహ్మ, మహేశ్వరులు మొదలుగా గల దేవతలంతా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి గోదావరి ప్రదేశంలో కూర్చొని నృసింహస్వామి వారి గురించి ప్రార్థనలు చేస్తుంటారు. తాను వచ్చిన పని పూర్తయిన తర్వాత ఈ ధర్మపురి క్షేత్రంలో ఈ ప్రదేశంలో కూర్చొని దేవతలంతా చేస్తున్న ప్రార్థన స్వామివారి యొక్క చెవులకు వినిపిస్తుంది. వీరి ప్రార్థన వినిపించగానే స్వామివారు అక్కడ అదృశ్యులై ఈ ప్రదేశంలో సమస్త దేవతల యొక్క కోరికను మన్నించి అనుగ్రహించడానికి ఇక్కడ వచ్చి నిల్చొని వారికి తన దివ్య మంగళ విగ్రహ దర్శన భాగ్యాన్ని కలిగించినారు స్వామివారు. అర్చావతారులుగా అయినట్లు, అంటే విగ్రహంగా మారినట్లుగా స్థలపురాణం ద్వారా తెలుస్తోంది. ఇది శాలిగ్రామ విగ్రహం, చాలా నున్నగా సుందరంగా మనకు కనిపిస్తుంది.
దుష్ట సంహార నరసింహ దూర భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఏంటి?